అక్కినేని వారసుడిగా నాగచైతన్య గారి తనయుడిగా జోష్ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు నాగచైతన్య. త్వరలోనే సాయి పల్లవితో కలిసి నటించిన తండేల్ మూవీ ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. అయితే ఏమాయ చేసావా అనే మూవీలో కలిసి నటించి samanthaతో ప్రేమలో పడి పెద్దల అంగీకారంతో రెండు వేల పదిహేడులో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. విభేదాల కారణంగా నాగచైతన్య అలానే samantha రెండు వేల ఇరవై ఒకటిలో డివోర్స్ని అయితే అనౌన్స్ చేశారు. samanthaతో విడిపోయిన తర్వాత chaitanya అయితే sobhitadullipalaతో ప్రేమలో ఉన్నట్లు చాలా వార్తలు వినిపించాయి. వీళ్ళిద్దరు వెకేషన్స్ ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయితే ఈరోజు నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. నాగార్జున గారు ట్విట్టర్లో ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ తన కొడుకు నాగ చైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి జరిగినట్లు తెలియజేశారు. తమ ఫ్యామిలీలోకి శోభితాని welcome చెప్పడం ఎంతో సంతోషంగా ఉన్నట్లు, వాళ్ళిద్దరూ జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని, దేవుడు ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడూ ఉండాలని కోరుకున్నారు. అయితే నాగార్జున గారు షేర్ చేసుకున్న ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.